పరం శాంతి. ఆకాశీ రికార్డు ద్వారా భూత భవిష్యత్ వర్తమాన కాలాల జ్ఞానం లభిస్తుందా? తప్పకుండా లభిస్తుంది అంటున్నారు బాపూజీ. బ్రహ్మాండం మొత్తంలో ఏ ప్రదేశంలో ఆకాశీ రికార్డు యొక్క జ్ఞానం స్టోర్ అవుతుంది? ఆకాశీ రికార్డులో జ్ఞానం బ్రహ్మాండం యొక్క కణకణంలో ఉంటుంది. ఇసుక యొక్క కణకణంలో కూడా ఉంటుంది. ఏ విధంగా వైబ్రేట్ అయ్యి స్టోరేజ్ అవుతుంది అంటే కేవలం నిరాకార శివుడు పరబ్రహ్మ పరమేశ్వరుని రికార్డు మాత్రమే కాదు, భూమి ఏర్పడిన దగ్గర నుండి అనగా మన బ్రహ్మాండము సృష్టించబడి బ్రహ్మకు 50 సంవత్సరాలు గడిచాయి. మొదటి పరార్థం పూర్తయింది, రెండవ పరార్థం నడుస్తోంది. రెండవ పరార్థంలో 198 కోట్ల సంవత్సరాలు గడిచాయి. బ్రహ్మకు 10 సంవత్సరాల తర్వాత భూమి యొక్క కణం తయారైనప్పుడు భూమిపైన ఏ యాక్ట్ అయినా అనగా భూమిపైన జరిగింది అంతా కూడా ఆ కణంలో రికార్డు ఉంటుంది. బ్రహ్మ యొక్క 40 సంవత్సరాల రికార్డు భూమి యొక్క కణకణంలోనూ ఉంది అని అంటున్నారు బాపూజీ. పరం శాంతి.